హలో ఫ్రెండ్స్, చెట్లకు ఆకులు తెంచేసినారు ఫ్రెండ్స్. చీడి చెట్టు, చీడికాయలకి, చీడి చెట్టుకి ఆకుంటే కాయ బాగా పగలదని తెంచేసినారు ఫ్రెండ్స్.
కుళ్ళిపోయిన చూపియాడు.
ఏమి ఈడేమో ఇట్లా చేస్తాడు?
వగలా?
వగలు కాదు, యాట ఉల్లగడ్డలు పెరికే తక్కి వచ్చిండే. ఉల్లగడ్డలు తక్కి వచ్చి, ఆ?
పట్టుకోవాలి.
కాదండి.
నీ సొడబెట్టుకొని వచ్చామండి. వద్దంటే చెప్పు తీసుకొని పోతాం.
ఈడు దారి డీజే గాడు లక్ష్మమ్మకు ఉండద్దా? ఒకటే.
ఏమ్మ రింగులు ఇట్లా ఇడుస్తావు?
నన్ను ఏం చేయాలప్ప, నాకు కనపడింది, కనపడింది వచ్చింది.
మరి జరగలే నీ అక్క.
పని లేక మంగళోడు ఏం చేసిందంటే పిల్లి తల కొరిగేనంట.
ఏమది ఇవి?
ఫ్రెండ్స్, ఈ చెట్టు నేను రింగ్లేసి వదిలిపెట్టారు ఫ్రెండ్స్. బాస్రా చెప్పుదాం ఫ్రెండ్స్.
మాలక్క.
ఏంది బచ్చా?
ఏమి ఇవే మామిడికాయలా ఇవి?
అయ్యే, అంత కింద లావా ఇంకాడా? లావా? ఆడైతే చూడు, ఒక తిక్కు సిగురండి రింగులు. అదే ఇంత మగ్గలు చూడు, ఎంత పొడగదా నీకు?
ఏం
ఇది ఒక రకమైన సీడ్.
కాదు, ఇక్కడ వాళ్ళ దాంట్లో అక్కడ ఇవి.
ఇంకా జంప్ వస్తుంది అది మాకు సరిపటికి మరి.
మొగ్గ చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత జంప్ ఉండదు ఇది. అబ్బా.
అంటే ఏమి ఇట్లా?
గిల్లనీకి బాగుంటుందా? మెత్తగా ఉంటుందా?
మెత్తగా ఉంటుందా?
మెత్తగా ఉంటుందా, లోపల కాయ చిట్టిగా ఉంటుందా అది?
మెత్తగా ఉంటావు కానీ ఇవేమి ఇట్లా కొద్దిగా సొట్లు బుట్లావుగా.
అవి అప్పుడు దిక్కినవి అవి.
ఇదేమో చిలక మొక్క.
సరిగ్గా దావాలి ఈ చెట్టు కాయలు అంటే. ఒకటి బాగా వచ్చేది చూడు, ఇంకా ఇంత కింద లావా వాడు, ఇంత లావా జామకాయలు.
ఇది ఇట్లా ఇడుస్తావా? అన్ని ఇడుస్తావా? మరి రాలిపోతే?
రాలిపోలేదు. అన్నీ ఉండవు.
ఇప్పుడు
ఎప్పటి నుంచి అంటే కడ సోమవారం
కాదు, ఫస్ట్ నుంచి నువ్వే చేసేది వీటిని.
అప్పటి నుంచి ఇడిచాం చూడు.
రింగులు. రింగులు ఫస్ట్ నుంచి ఇడిచలేవా?
అప్పుడు మూడు కాయలు ఇడిసింటిగా, ఇవే చూడు అప్పుడు ఇడిసినవే.
ఫస్ట్. మరి ఇవి?
కొంతకు పోతే అవి నాన్న మొత్తం ఈ చెట్టు కల్లా నాన్న చేసింది. ఇక్కడ కలిసి చేసినప్పుడు మొగ్గలు వచ్చలేవు ఇవి.
వచ్చలేకుండా. అదే మారాక మరి.
చూడు.
ఏలేవా అనేది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక రకంగా ఉండదు, ఇది ఎట్లుండదు కాయ.
ఏమైంది పద్మం దాప?
అదేమో గుమ్మడికాయ.
పద్మమ్మది కాదమ్మా, చెట్టు చూసి గుమ్మడి
ఆడ కాయ ఎంతలో
అందరు పోయి తోండి గోపాలన్న.
జామకాయ ఇది.
నా సాడలో దగ్గర
ఇది మా పెండ్లం సాడా కూడా జగ్గే దానికి ఒక్కరికి.
నీ సాలన్నీ రాలేదు.
ఏటి?
కాయలు పిందెలు
రాలేవు మరి. అప్పుడు దాపు ఎక్కువ ఎదిగిన రాలేవేమో కదా.
ఏమో మరి ఇట్లాగా
అదే ఒక్కసారి తెంచిడిసారు కదా,
అవులే.
ఇట్లాగా ఇట్లావి కొంచెం దీనికంటే పెద్ద.
వాటికి పట్టిడిసినట్లు అడిసేదా. ఒక్కసారి పెరక్కం పేడిసావు అనమాట.
రాలేం రాలేవు ఇవి.
ఆకలి తెంచినందుకోసం ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్.
మొత్తం చెట్టు నుంచి నాలుగు చేసిన ఈ చెట్టుకి.
లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అప్పుడు ఖాళీ చేసినప్పుడు వచ్చలేవు మగ్గలు దీనికి, తర్వాత వచ్చేవా.
దీనికా
అప్పుడు గింత ఉండేది, ఖాళీ చేసినప్పుడు చెట్టు గింతే ఇట్టుండే.
గిది కూడా వేరే కాయ లెక్కన ఉండదు ఇది.
కలిసి అంటే అందరూ సాడలేను అట్లా.
అంత కలిసి చేసిరు కదా అప్పుడు.
ఫస్ట్ సాడ పంచుకోక ముందర చేస్తాంలే, ఒక వారం చేసాము.
ఒక్కొక్క వరకు 10 12 పడతా దీనికి ఒక్కొక్క నాడు మగ్గులా.
బాగా జంగేం జంప్ ఉండవు మగ్గులు, ఎంత జంప్ ఉండవు.
బాగా జంపు మగ్గలు అట్లాగే బుడ్లు ఎక్కువ వస్తుంది ఇంకా.
ఏ రెండు బుట్లు అవుతావా ఇట్లకైనా, రెండు మూడు బుట్లు అవుతావా?
ఏం భోజనాలు ఏం బాపుతున్నాను రాదురా.
చూద్దాంపా ఇంకా ఈడు కవర్ ఇస్తాడు.
మామూలే వైట్ కావాలి ఇంకా.
ఏమన్నా కానీ అంతనా కానీ మేలు ఈ ఆకలి దర్శి.
ఫ్రెండ్స్ ఇక్కడేమో దొంగతనం జరిగింది ఫ్రెండ్స్. కాయలు ఏంది భయ్యా, భారీ కాయలు పట్టావంట.
ఏమి ఇది? ఏ
ఏ
ఇదಲ್ಲ ఏ
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆకులు తెంచి ఎలాగేశారు చూడండి ఒకసారి.
ఏం చేస్తారు మాకు ఇది కవర్
ఆకులు కనిపిస్తుంది ఫ్రెండ్స్.
కాదు, ఇది కడాకు
ఎందుకంటే చెట్టు ఆకు ఎక్కువ ఉంటే కాయ కుళ్ళిపోతుంది ఫ్రెండ్స్. కాయ కుళ్ళికోకుండా ఆకు దించేస్తారు ఇలాగ.
కాదు ఇది.
ఇక్కడ ఇంకేం ఆకులు దించలేరా?
ಈಗ సాళ ఎవరు అమ్మవే? ఏ ఏ కాదు, ఇది కడాకు తెంపలేరు మామ చెట్లు.
ఏం ఆకులు దించలేరా?
ఇదేం తెంపినట్లు దీన్ని? అదే రేపు మా సాల కూడా అక్కడ ఇట్లా ఇది అవుతారు మాకు.
ఆకులు దించేస్తున్నారు ఫ్రెండ్స్. కింద దించినారు ఫ్రెండ్స్. ఇక్కడ పైకి దించలేదు, ఆకులు అయితే దించేశారు. కింద కాయలు కుళ్ళిపోతాయని ఆకులు దించినారు ఫ్రెండ్స్.
Hello friends, how are you? ఎలా ఉన్నారు? Jai Farmer vlogsకి స్వాగతం, సుస్వాగతం. సునీల్గా అదే కింద ఉంటారు కదా.
మళ్ళీ బాగా
ఆ? బాగా తెస్తున్నారు ఆకలి.
ఏం మేకలు తింటున్నారు చెప్పు.
సిలికాన్ పెన్లా తోలుకొని రావాల్సిందే. నాన్నకి ఎనమైంటే కర్రీ కర్రీ నములుకొని తింటుంటే గడ్డి భలే ఉండదు అన్నట్టు.
చిలుకొనాలా?
మరి ఈ దాన్ని ఏమంటున్నా, నాన్నకి గొర్రె అంటే సప్రెస్ నములుకొని తింటుంటా ఆకలిని.
ఏం సెల్ వీడియో తీసుకొచ్చావునా ఏమరా?
ఇది ఎట్లా చేస్తారు ఇది? అది ఓకే, కింద తెంచి పారేస్తారా? చెంచుల్లాగా వేస్తారా అంటారు?
ఇక్కడ రాములమ్మక్క విషయమ్మ ఉండదు ఇక్కడ.
కాయ కుళ్ళిపోయేందుకోసమే ఆకులు తెంచేస్తున్నారు ఫ్రెండ్స్, మేకల మాదిరిగా. ఇదంతా మన కొట్టలోనేనా?
కాదు, జంపర్ మళ్ళీ.
ఏమి ఇవేం సహా చెట్లు ఇట్లా పండేశారా? రామలమ్మక్క, ఏమంత చెట్లను కూడా తినేసావు కదా నువ్వు, ఆకులు తినమంటే. ఏడ అయిపోద్దు. అదే అదే గణపతి చేస్తుండారంట, రేపు దమ్మంటారా నా ఇట్లా. మీ వాడు బైక్ ఆడ కూర్చున్నాడు కదా, గణపతులు చేయడానికి పోయాడా మామ, జంప్ రూమ్లో కూర్చున్నాడా? మామేం చేయాలా? ఆ? ఆ మామ కూడా ఉండాలా ఆడ, సంతకం పెట్టాలా?
ఏం తెంచుతావనా ఏమో ఊకున్నావా?
రాములమ్మక్క కొడుపు నిండు వాళ్ళు ఫ్రెండ్స్, ఎన్ని ఆకలి తిన్నా కూడా అట్లే తెంచుకొని తింటది. ఇంకా
పెంచుకొని తింటాను కానీ వెనకబడానా అని నాన్న తెంపుతాడా అని నాన్న అనుకుంటున్నా.
అక్కడ ఇంకో పైన పైన తెచ్చుకొని వేరేకి
మా మామ మరి ఏడంత.
జంపరు మళ్ళా వాళ్ళ పైన పైన తెంచుకొని పోయారు.
పైన పైన.
కింద కింద పైన పైన అంటారు. ఇట్లా పైన వరకు దించలేరు,
అంత పైకి కూడా బాబు కూడా వద్దు.
గీటు వరకు దించండి, సగం వరకు. కింద ఏమంటే కింద గాలి తగలాల కాయలకి.
నువ్వు ఆదకాక పై చూస్తే ఆడ తెంపారంటావు.
మామ అట్లా అనుకుంటున్నాను ఇప్పుడు వచ్చేటప్పుడు.
అప్పుడు అవి చూస్తే రెడ్డిని తోలుకొని వచ్చింది అంటే ఇదే కరెక్ట్ అని. మరి ఇంకా మీరు కూడా అదే కరెక్ట్.
అవునా ఊక మోసేవాళ్ళు ఇద్దరు.
కాదు కాదు, పెద్ద చెంచులు లేవా? పెద్దవి అవి.
ఉండవురా,
అవేటివి మన పచ్చి చెంచులు అట్లా వీటికి
ఉండ
ఇంత ఇంత తీసారా సార్?
కేసి నింపిడాల.
ఇట్లా ఇట్లా తీసారా
ఆడ నింపినట్టే ఇవి ఈ కొమ్ములు
వీటి వరకే గింత దించారు వాళ్ళు, పైన లేదు.
ఇవి తెంపలేరు తెంపలేరు పెద్ద ఆకులు కొన్నాను.
వీటి వరకే దించారు వీటి.
కొమ్ములు అడ్డం వస్తావాపా, మాకు మంచి పనికే సొందలేదు
ఈ కాయలు ఎలా పడేవా? చాలా తిప్పలు మైనింగ్కే
దానికే కదా. ఇదిగా ఏదో పటక్కని
బాగా పట్టేవాళ్ళ కాయలు, బాగా నింబెట్టారు.
దాంట్లో వాళ్ళు బాగా బూదిని
ఏమంటే గక్కడానికి లేదు కొంచెం కాయ, అక్కడానికి లేదు కాయ
కాయ పోయన్నా మాదే బలం ఉండదని వాళ్ళకి వీళ్ళకి పార్టీ
లేదు లేదు లేదు. మొన్న చూసి కదా, మొన్న అట్లే చూసుకో అంటే చాలు. ఇది కమ్మాన చూడు, కమ్మాన, ఆ కమ్మాన కాడ నుంచి ఇక్కడ బాగున్నది కాయలు, అక్కడ లేవు.
అక్కడ లేదు కదా. తీసుకో పార్టీ ఇప్పుడు అయ్యే మామూలు నిలబెట్టామంటే మామూలు నిలబెట్టాం.
పార్టీ పడేదా అంటే ఇప్పుడు ఈ ఆకలి తెంచినాక అర్థమవుతుంది కదా.
టైం అయినా పండి
గిట్ల ఇది ఎట్లా కనిపిస్తుంది అట్లే కనిపిస్తుంది.
కానీ చిన్నోళ్ళకి కానీ నాకు కానీ ఇప్పుడు అర్థమైంది. పత్తి
పత్తి పగిలినప్పుడు సాలకి సెంచులు వస్తుంది చూడ, అప్పుడు అర్థమవుతుంది.
అప్పుడు అర్థమవుతుంది.
ఇప్పటివరకు అర్థమయ్యలేదు మరి.
నాన్న మగ్గోడు ఏం మోస్తాడు, మేకర్లు కూడా అట్లా అంటే సపోర్ట్ చేస్తాడు. వీటికి నాను అక్కడే సపోర్ట్, మీరు ఊకే ఉండండి అని అంటాను.
అందాంట్లదా.
ఎవరన్నా ఏమన్నా మీరు ఊరుకుండాలి, ఎంతకర తెలుస్తుంది.
అంటే ఏక మెల్లిలేరు వీళ్ళు. ఇక్కడ విడిచిపెట్టారు మరి.
నిన్న అక్కడ అది ఫస్ట్ పట్టిన కాడ నుండి పట్టింటే సరిపోతుండే. ఇక్కడ పట్టించారు.
ఈ పొద్దు పట్టింటే సరిపోతుంది.
నువ్వు అక్కడ మాట్లాడితే కదా.
ఈ పొద్దు అక్కడ నిలబట్టింటే సరిపోతుంది.
ఇక్కడ ఈ సార్లు దాకా.
నువ్వు ఒక మాట్లాడితే నాను ఒక మాట్లాడితే ఎవరి మాట నడుస్తుంది?
సునీల్ కూడా ఇక్కడ. హలో ఫ్రెండ్స్, భోజనాలకి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఆకలి ఏం చేశారు ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కొత్తది ఒకటి ఎవరికి పుట్టుకు పుట్టి అప్పుడే.
చూడండి ఫ్రెండ్స్, ఆకలి ఎలా తెంచేశారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ అమ్మా మేకలకా?
రీల్స్ చేస్తావా?
మేకలకా? నాను ఈ అమ్మ ఇంటికి మోసుకునేదాన్ని నాను అనుకున్నాను. ఏం అందరూ ఊరికే పోతారు, ఈ అమ్మ ఒకటి మోసుకొని పోతుంది అనుకున్నాను. కేట ఎట్లా తెచ్చి ఇట్లా ఇడిస్తే మెయ్యవా? హలో ఫ్రెండ్స్, భోజనానికి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. మా వాళ్ళు ఆకలి దించేస్తున్నారు ఇప్పుడు మేకలు మేకలు.
మేమంతా వేసుకుందా ఒక రోడ్డుకి. ఏ ఈడి వరకు వేసుకుందా నచ్చే లోపల. మరి అవుట్ ఇచ్చి పంపిస్తావా? మళ్ళీ
రోజు నైట్ నైట్ కుడుతుంది ఫ్రెండ్స్ వర్షం.
మరి కట్టి చేసేదంట.
మరే కొట్టుకుంటా వస్తే. ఏంటి ఒకటి కొట్టుకోకుండా తినేకొస్తారు, తర్వాత ఆకలి అవుతుంది.
2 గంటలకు పోవాలా?
1:30కి రావాలా?
1:30కు వస్తా.
2:30కి పోవాలి.
అట్లా వాడు గంట పెట్టుకోవాలి కదా.
లేదంటే ఒకటి కొట్టిన తర్వాత రావాలి. వీళ్ళు ఒకటి కొట్టుకోకముందే వస్తారు.
ఇక మీరు సీడ్ సోళం పట్టుకుంటే ఎట్లా అవుతుందా?
అదే కదా.
మీరు సీడ్ సోళం పట్టుకోకూడదు.
బాగా పడిపోతే పడిపోన్లే, మేకలు ఉన్నాయా లేవు నీకు గొర్రెల? నన్ను చెప్పున.
సార్ నమస్తే. స్టిక్ సార్ ఇది. ఆకలి తిని తిని చాలా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం తిన్నీకి వెళ్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఎన్ని ఆకలి తిన్నారమ్మా ఒక్కొక్కరు? ఎన్ని సంచులు ఆకలి తిన్నారో అందరూ ఒక్కొక్కరు? అయ్యో తెలియమమ్మ.
అది కొట్టావు కదా మీ తరపున కలర్ కొట్టుకున్నా.
కలర్ కొట్టాలి.